ఏసీపీగా వచ్చి నందగోపాల్ రాహుల్ని అరెస్టు చేసిన అప్పు ఆనందంలో రాజ్ కావ్య కళ్యాణ్ అపర్ణ షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఏసీపీగా వచ్చి నందగోపాల్ని రాహుల్ని అప్పు అరెస్టు చేయడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ చేస్తూ ఇంకా ఆలోచనలో పడుతుంది. అసలు ఈ నందగోపాల్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? అయినా ఎన్ని రోజులు లేనిది ఆస్తి మొత్తం నా పేరు మీదకి వచ్చాక వాడు ఐపీ పెట్టడం ఏంటి? వంద కోట్లు డబ్బు కట్టమని మమ్మల్ని అడగడం ఏంటి? దీని వెనక ఎవరైనా ఉన్నారా? ఇంట్లో అలాంటి పనులు చేసేవాళ్ళు రాహుల్ రుద్రాణి గారు మాత్రమే. వీళ్ళిద్దరి హస్తం ఏమైనా ఎవరి వీడి వెనకాల ఉందా అని కావ్యకు ఆలోచన అయితే వస్తుంది. ఇంకా అలా ఆలోచించిన కావ్య పసిగట్టాలి, వీళ్ళు ఏం చేస్తున్నారో అని తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూనే అబ్జర్వ్ చేద్దామంటే కావ్య ఏమో ఇంట్లో ఉండదు. స్వప్నకు చెప్దామంటే స్వప్న చెప్పా చేయకుండా ఏదో అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని బ్లాంక్ బ్లాంక్ చెక్ ఇచ్చిన పాపానికి డబ్బులు డ్రా చేసుకుని నెక్లెస్ ఎప్పుడైతే కొనుక్కుంటుందో కావ్యకు స్వప్న మీద చాలా కోపంగా ఉంటుంది. మరి అలా కావ్య స్వప్నకు చెప్పదు కదా, ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి? సరే చూద్దాం, అవకాశం ఉన్నప్పుడు మనమే చూద్దామని ఇంకా కావ్య అయితే అనుకుంటుంది. ఇంకా అప్పు అసలు ఏం చేస్తుందో, ట్రైనింగ్కి వెళ్ళిన కానించి ఈ టెన్షన్లో దానికి ఫోనే చేయలేదు అంటూ ఇంకా అప్పుకు ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు అప్పు అనగానే, ఇన్ని రోజులకి గుర్తొచ్చానక్క, ట్రైనింగ్కి వెళ్ళావంట, ఎలా ఉంది అక్కడ ట్రైనింగ్ అనగానే చాలా టఫ్గానే ఉందక్క అని చెప్పనేసరికి మొత్తానికైతే ట్రైనింగ్ దాకా వచ్చావు, ఇంకా ట్రైనింగ్ పూర్తయిందంటే నీకు ఎస్ఐగా జాబ్ వచ్చేస్తుందేమో అని చెప్పనేసరికి ఎస్ఐగా కాదక్క ఏసీపీగా వస్తుందనగాని, అదేంటి నువ్వు చదివింది ఎస్ఐ కదా, మరి ఏసీపీగా నీకు జాబ్ రావడం ఏంటి అని చెప్పాను. కానీ ఇక్కడొక పెద్ద సమస్య ఉంటే ఆ సమస్య సాల్వ్ చేసామక్క. ఒకరోజు అందరం కలిసి బయటికి ట్రిప్పుల కోసమని తీసుకువెళ్తారు. అలా తీసుకువెళ్ళినప్పుడు సడన్గా మా మీద నక్సలైట్లు అది బాగా అటాక్ చేసేసరికి మేము వాళ్ళందరినీ కలిసి ఇంకా దళంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఆ నక్లెస్ నక్సలైట్లో పెద్దవాడిని నేను పట్టుకున్నాను. పట్టుకోవడంతో ఎన్నో సంవత్సరాల నుంచి వాడి గురించి ఎదురు చూస్తున్నారంట, వాడు మాత్రం దొరకలేదు. నేను ఎప్పుడైతే వాడిని పట్టుకున్నానో మాకు ఇక్కడికి వచ్చిన చెకింగ్కి వచ్చిన ఆఫీసర్ అయితే నా తెలివితేటలకి, నాకున్న గట్స్కి, నా సాహసానికి మెచ్చి నిన్ను ఎస్ఐగా కాదు ఏసీపీగా ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది అక్క అనగానే, మంచి శుభవార్త చెప్పావప్పు, నువ్వు ఏసీపీగా వచ్చిన తర్వాత నాకు ఒక పని చేసి పెట్టాలి అనగానే, ఏంటక్క అని చెప్పనేసరికి, ముందైతే నువ్వు పోస్టింగ్లో జాయిన్ అవ్వు, ఆ తర్వాత ఏంటా విషయం అనేది నేను చెప్తాను అని చెప్పనేసరికి, సరే అక్క నేను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తాను అనేసరికి సరే జాగ్రత్త అని చెప్పాను కానీ సరే అక్క అని చెప్పి అప్పు కాస్త ఫోన్ పెట్టేస్తుంది. అంటే అప్పు ఏసీపీ అన్నమాట. మరి ఈ విషయం కళ్యాణ్ గారికి తెలుసో తెలీదో, కవిగారికి తెలిసే ఉంటుంది, కవిగారికి చెప్పకుండా ఉంటుందా అప్పు అంటూ కవికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి కంగ్రాచులేషన్స్ కవిగారు, ఏసీపీ భర్త అవుతున్నారంట కదా అనగానే మీకెలా తెలుసు వదినా అనగానే నేను అప్పుకి ఫోన్ చేస్తే అప్పు చెప్పింది అని చెప్పనేసరికి అదే నాకు చాలా సంతోషం అనిపించింది వదిన, కానీ ఇప్పుడు ఈ సమయంలో ఆ విషయాన్ని బయట పెట్టడం అందరూ బాధగా అనుకుంటున్నారు కదా, ఈ సమయంలో ఎందుకులే బయట పెట్టడం అని నేను సైలెంట్ అయ్యాను అని చెప్పనేసరికి సర్లే వచ్చాక అప్పుడే చెప్దాంలే అని చెప్పనేసరికి సరే వదిన, మరి తాతయ్య గారి ఆరోగ్యం ఎలాగుంది అనేసరికి అలాగే ఉంది వదిన, కానీ నానమ్మ మాత్రం తాతయ్యను వదిలి ఎక్కడికి వెళ్ళడం లేదు, సరిగ్గా తిండి కూడా తినడం లేదు అనగానే నువ్వే చూసుకోవాలి, మేము అక్కడికి వచ్చి ఉండడానికి మాకు ఒక ఇక్కడ పెద్ద సమస్య వచ్చిందనగానే ఏంటోదినది అని చెప్పనేసరికి చెప్తానులే కవిగారు అని చెప్పి ఇంకా కావ్య అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కావ్య అలా ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత రాహుల్ కాస్త బయటకు వచ్చి కారిడార్లో నుంచుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కావ్య అప్పుడే బయటికి ప్రశాంతత కోసం చల్లగాలి కోసం అలా సెల్లార్లోకి వచ్చేసరికి కింద కారిడార్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, కొన్ని రోజులు ఓపిక పట్టి అజ్ఞాతవాసంలో ఉంటే మనం అనుకున్నట్టుగానే డబ్బులు మొత్తం మన చేతికి వచ్చేస్తాయి, అప్పుడు నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అని మాట్లాడుకుంటారు. ఇంతకీ రాహుల్ ఏం చేస్తున్నాడు, నీకు ఫిఫ్టీ నాకు ఫిఫ్టీ అంటున్నాడు, అసలు దేని గురించి అనుకుంటూనే ఇంకా లోపలికి వెళ్ళిపోదాం అనుకునేసరికి చూడు నందగోపాల్ అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా కావ్య వెళ్ళేది వెళ్ళేది కాస్త వెనక్కి తిరిగి చూస్తుంది. నందగోపాల అంటే ఈయన చెప్పి నందగోపాలు ఆ నందగోపాలు ఒక్కడేనా, వీడు వాడు ఒక్కడేనా అనుకుంటూనే కావ్య ఆ మాటలు కాస్త వింటుంది. వినేసరికి కొన్ని రోజులు ఓపిక పట్టు, రాజ్ కావ్య అయితే ఇప్పటి వరకు విషయాన్ని లో ఇంటి దాకా తీసుకురాలేదు, వాళ్ళే సాల్వ్ చేస్తారనుకుంటా, అది ఒకందుకు మన మంచికే అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. నా గురించి ఈయన గురించి మాట్లాడుతున్నారంటే ఏదో ఉంది, ఆ విషయం నాకు తెలియడం లేదు అని చెప్పి కావ్య అయితే ఒక రెండు రోజులు నేను ఆఫీస్కి రాలేనండి అనగానే ఎందుకు అనేసరికి చిన్న పని ఉందని చెప్పనేసరికి ఇంకా కావ్య రాహులు ఫోన్ అయితే ట్యాప్ చేయించే పని మొదలు పెడుతుంది. ఎందుకంటే బంటిగాడికి తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే అంటే ఈ హ్యాకర్స్ హ్యాకర్స్ ద్వారా ఇంకా రాహులు ఫోన్ని రికా ట్యాప్ చేయించింది. చేయించేసరికి ఎందుకక్క అనగానే ముందు ఫోన్ అయితే చేయించు అని చెప్పాను కానీ హ్యాక్ చేయించేసరికి ఇంకా ఆ వచ్చే ఫోన్ కాల్స్ అన్నీ కూడా నువ్వు రికార్డ్ చేసి ఉంచు, నేను వచ్చి వింటానని చెప్పాను కాబట్టి సరేనని చెప్తాడు. దానికి డబ్బులు కూడా ఇస్తుంది కావ్య. ఇంకా రాజు ఆఫీస్కి వెళ్తాడు. కావ్య కూడా వెళ్ళేసరికి అక్కడ వర్క్ స్పీడప్ అవుతుంది. స్పీడప్ అయ్యేసరికి అక్కడ వర్క్ కాస్త చూస్తారు. ఇంకా అలా టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. అయిపోయేసరికి ఇంకా అప్పు కాస్త సడన్గా ఆఫీస్కే డైరెక్ట్ వస్తుంది. ఎందుకంటే కళ్యాణ్కి ఫోన్ చేసేసరికి ఆఫీస్లో ఉన్నారని కానీ ఆఫీస్కి డైరెక్ట్ వచ్చేసరికి అక్క అంటూ వచ్చేసరికి ఒక్కసారిగా అప్పుని చూసి రాజ్ చాలా సంతోషపడతాడు. అప్పు అప్పుడే పోలీస్ అయిపోయావా అనగాని పోలీస్ కాదండి ఏసీపీ అయిపోయింది ఏకంగా అనగాని అదేంటి ఎస్ఐకి కదా చదివింది అనగాని అక్కడ ట్రైనింగ్లో ఏదో అద్భుతం చేసిందంట, అందుకు దీనికి డైరెక్ట్గా ఏసీపీగానే ప్రమోట్ చేసేశారు అనేసరికి మంచి పని చేశావు, ఇలాగే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు తీసుకోవాలి అని చెప్పనేసరికి సరే అక్క ఏదో ప్రాబ్లం అన్నావు అని చెప్పాను కానీ సరే బంటి ఎక్కడున్నాడో ఫోన్ చేయ ముందు వాడితో మాట్లాడాక అప్పుడు ప్రాబ్లం ఏంటో తెలుస్తుందని చెప్పనేసరికి బంటికి కాస్త ఫోన్ చేయగానే నేను ఇక్కడ ఉన్నానక్క అనగానే సరే నేను అక్కడికి వెళ్తా. ఏ నేను చెప్పింది ఎంతవరకు వచ్చిందనగానే రికార్డ్ చేశామక్క, లాస్ట్ కాల్ ఈరోజే మాట్లాడాడు అని చెప్పనేసరికి ఆ లాస్ట్ కాల్ ఏం మాట్లాడాడు వినిపించరా అనేసరికి ఈరోజు సాయంత్రం మన ఇద్దరం మీట్ అవ్వబోతున్నాం పలానా చోటని స్పాట్ చెప్పుకుంటారు. కరెక్ట్గా దొరికాడు. ఎవడక్క అసలు రాహుల్ ఎవరితో మాట్లాడుతున్నాడు అనగానే నందగోపాల్ అని ఒకడున్నాడు, ఏకంగా మాకు వంద కోట్లకు పెట్టాడు. తాతయ్య గారు వాళ్ళ తాతయ్య గారికి షూరిటీ సంతకం పెట్టారంట. వాడు కాస్త ఐపీ పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ వంద కోట్లు మేం కడుతున్నాము. వీడు మాత్రం జల్సాగా ఎక్కడో దాక్కుని జల్సా రైడ్లా చేస్తున్నాడు. వాడిని ఎలా వదిలిపెట్టాలి అనగానే నాకు అప్పు చెప్పావు కదక్క, నేను చూసుకుంటాను, ఈ ఫస్ట్ కేసును నేను సాల్వ్ చేస్తాను అనగానే ఎలా అనగానే వాళ్ళిద్దరూ ఒక చోట స్పాట్ పెట్టుకున్నారు కదా, ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా నేను అరెస్ట్ చేస్తాను కదా అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం అని చెప్పనేసరికి ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు అనగానే అస్సలు మిస్ కారక్క అని చెప్పి ఇంకా అప్పు అయితే సాయంత్రం స్పాట్ పెట్టుకున్నారు కదా, ఆ స్పాట్ దగ్గరికి అయితే వెళ్తుంది. అనుకున్నట్టుగానే రాహుల్ బయలుదేరతాడు. రాహుల్ ఎప్పుడైతే బయలుదేరాడో ఇంకా అక్కడ వాడు కూడా పలానా స్పాట్ అనగానే అక్కడికే వాడు రెడీగానే ఉంటాడు. ఎందుకంటే వీడు వెళ్ళేది ఫామ్ హౌస్కే కాబట్టి. ఇంకా వాడు వీడు కూర్చుని మందు కొట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పు అయితే ఇద్దరు కానిస్టేబుల్ని తీసుకువెళ్తుంది. ఎందుకంటే అప్పుకు ఆల్రెడీ పోస్టింగ్ వచ్చేస్తుంది కాబట్టి కానిస్టేబుల్ని తీసుకెళ్ళి ముందు వాచ్మెన్ అయితే మూయించేస్తుంది. వాచ్మెన్ మూయించేసి పక్కకు లాగేసి అప్పు ఇద్దరు కానిస్టేబుల్ లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ తీరుబాటుగా మందు తాగి ఫుల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వచ్చే వంద కోట్లు నీకు సగం నాకు సగం అంటూ అంతా మాట్లాడుకునేసరికి మరి నాకేం వాటా అంటూ ఇంకా అప్పు మాట మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
అప్పు నువ్వా అని చెప్పాను కానీ నేనేరా అప్పును కాదు ఏసీపీ అప్పుని, అది మర్చిపోకు. మందు లోపలికి వెళ్ళేసరికి ఒంటి మీద ఏ డ్రెస్ ఉందో కూడా నీకు కళ్ళు కనిపించట్లేదు అనుకుంటా. అయినా నువ్వేంట్రా వీడితో కలిసి ప్లాన్ చేసావా ఏంటి? నీకు తాతయ్య కట్టిన ఆ స్వ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే నాశనం చేయాలని వీడితో కలిసి టార్గెట్ చేసావు. చాలా బాగుందిరా. అయినా మీ ఇద్దరు ఉండాల్సింది ఇక్కడ కాదు, కటకటాల వెనకాల. పదండి అక్కడికి అనగానే మేమేం తప్పు చేశాము అనేసరికి ఓహో మీరు ఏం తప్పు చేశారో తెలియదు కదా కానిస్టేబుల్ అనగానే వీడియోని కాస్త చూపిస్తారు. వీళ్ళు ఇక్కడికి రాకముందు అంటే అప్పు ఇక్కడికి వాళ్ళ ముందుకి ఎంట్రీ కాకముందే వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నదంతా అప్పు వీడియో తీయిస్తుంది. ఆ వీడియోని చూపించేసరికి వీడియోని ఆధారంగానైనా మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావు అని చెప్పాను. కానీ మీ ఇద్దరివి ఎన్నో కాల్ రికార్డ్స్ ఉన్నాయి, అవన్నీ ఆధారంగా చూసే కోర్టులో సబ్మిట్ చేస్తాను. మీ ఇద్దరికి శిక్ష పడేటట్టు, ఆఫీసుకి కట్టవలసిన డబ్బులు తిరిగి కట్టేటట్టు చేస్తాను అంటూ ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. తీసుకువెళ్ళిపోయిన తర్వాత రా కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య రాజు ఇద్దరు కూడా వస్తారు. వీడే వీడే అనగానే ఒక్క కంప్లైంట్ ఇవ్వండి చాలు, మిగిలిందంతా నేను చూసుకుంటాను అనగానే ఇంక ఈలోపు బ్యాంకు వాళ్ళని కూడా వచ్చి వాళ్ళని కూడా కంప్లైంట్ ఇవ్వమని చెప్తాడు. ఎందుకంటే వాళ్ళు మోసపోతే వీళ్ళని అడిగాం కదా అని వీళ్ళకి ఫేవర్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తారు. రెండు కంప్లైంట్లు తీసుకెళ్ళి కోర్టులో పడేసేసరికి కోర్టులో కాస్త వీళ్ళిద్దరికీ అయితే శిక్ష విధించాలి అని చెప్పాను. కానీ వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేశారు. నువ్వేంటి ఆడు వంద కోట్లు వస్తే ఇస్తానన్నాడా, లేక నువ్వే సలహా ఇచ్చావా అని చెప్పనేసరికి అది అది అనగానే ఏం చేసినా ఇద్దరం కలిసే చేసాం, ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇద్దరికి కలిసి ఇవ్వండి అనగానే నేనేమన్నా మీ ఇద్దరికి డబ్బు పంచుతున్నాను అనుకుంటున్నారా, ఇద్దరికి కలిసే ఇవ్వండి అంటుంటే మీరిద్దరికి శిక్ష విధిస్తున్నాను, ఒక్కొక్కరికి ఏడు సంవత్సరాలు శిక్ష అనగానే ఇద్దరికి కలిపి ఇమ్మన్నాం కదా, ఇద్దరికి కలిపి ఏడు సంవత్సరాలు ఇవ్వచ్చు కదా అనగానే నోరు మూసుకొని లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇంకా జడ్జి గారు చెప్పి వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి రాజు వాళ్ళు కట్టిన డబ్బులు మొత్తం కూడా రికవరీ చేసి వాళ్ళకి ఇచ్చేటట్టు కోర్టు అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. ఇంకా వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా ఇప్పటికే చాలా మోసం చేశారు, ఇంకా మనం ఆగడం అనవసరం, ఏదో ఒకటి చేసి డబ్బులు మొత్తం కట్టేయాలి, లేదంటే మన మీద కేసు పెట్టేటట్టున్నారు అని అనుకుంటూ ఉంటారు. మొత్తానికైతే అప్పు ఏసీపీ అయ్యి ఇటు నందగోపాల్ని అటు రాహుల్ని ఇద్దరిని కూడా అరెస్టు చేసేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.